వైసీపీ నేతల్లో అసంతృప్తి రగిలిపోతోంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మొన్నటి వరకు ఎమ్మెల్యేలుగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీలో ఇమడలేకపోతున్నారు. మొన్న మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి మొన్న రవిచంద్రారెడ్డి వరకు వరుసగా రాజీనామాల పర్వం కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో అసంతృప్తితో ఉన్న నాయకులను బుజ్జగించే ప్రయత్నం కానీ, ఆ బుజ్జగింపు చర్యలు కానీ వైసీపీ అధిష్టానం చేపట్టలేదా? చేపట్టకపోవడం వల్ల ఇప్పుడు ఇంకా కొంతమంది నాయకులు, ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ మెకానిజం వైఎస్ఆర్సీపీలో లేకపోవడం కూడా భవిష్యత్తులో ఒక పెను ప్రమాదమే ఆ పార్టీకి అంటున్నారు. ఎందుకంటే చోడవరం, శ్రీకాకుళం జిల్లా చోడవరం నుంచి 3 సార్లు వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి 2019లో గెలిచిన సీనియర్ నేత కరణం ధర్మశ్రీని ఇప్పుడు ఈ మధ్యన ఆ ఇన్ఛార్జీలుగా నియమించారు అన్ని చోట్ల. అందులో ఈయన లేదంట, ఈయన తప్పించారట. ఇప్పుడు అదే విషయాన్ని ఆయన గుర్తు చేసుకుంటున్నారు. 2004లో డాక్టర్ వైఎస్ఆర్ ప్రోత్సాహంతో మాడుగుల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో ఆయన ఓటమి పాలయ్యారు. 2014 నాటి వైసీపీలో చేరారు. వైసీపీ కుటుంబం మీద చాలా విధేయతతో ఉంటారు ఆయన. 2019లో ఆయన గెలిచారు. అయినా సరే ఆయనకి మంత్రి పదవి ఆశించారు, కానీ దక్కలేదు. అప్పటి నుంచి ఆయన కాస్తంత అసంతృప్తితోనే ఉన్నారు అనేది. కాకపోతే ప్రభుత్వ విప్ పదవి అయితే దక్కింది. అలాగే 2024 ఎన్నికల ముందు ఆయనకి టికెట్ నిరాకరించారు అనే చర్చ అయితే నడిచింది ముందే, కానీ చివరి నిమిషంలో ఆయనకే టికెట్ ఇచ్చారు. ఇప్పుడు చూస్తే ఆయన అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి పరిశీలకుడిగా నియమించారట. చోడవరం వైసీపీ ఇన్ఛార్జిగా గుడివాడ అమర్నాథ్ని తెచ్చిపెట్టారు. దీంతో ఇప్పుడు కరణం ధర్మశ్రీ వర్గీయులు తమ నాయకుడికి అన్యాయం చేశారు అనే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆయనకి చోడవరం ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. అయితే 2024 ఎన్నికల్లో భారీ తేడాతో కరణం ఓటమి చెందారు. ఆయన ప్లేస్లో ఖచ్చితంగా మార్పు చేసే ఆలోచన చేస్తుంది వైఎస్ఆర్సీపీ అనేది. మరోవైపు చూస్తే అనకాపల్లి లోక్సభ పరిశీలనగా పదవి తీసుకోవడం అంటే ఆయనకు కూడా ఇష్టం లేదట కరణం ధర్మశ్రీకి. మరి అది ఎంతవరకు వాస్తవం? వైసీపీలో అయితే నియామకం అయితే జరిగిపోయింది. మరి మార్పు అంటే జరిగే పనేనా కాదా, మళ్ళీ ఆయన మారుస్తారా అంటే అక్కడ ఆల్రెడీ గుడివాడ అమర్నాథ్ని ఇన్ఛార్జిగా పెట్టేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈయన పార్టీలో కంటిన్యూ అవుతారా లేదా అనేది ఒక చర్చ, ఆయనకి ఇచ్చిన పదవిని తీసుకుంటారా తిరస్కరిస్తారా అనేది కూడా ఒక చర్చ. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీలో ఈ అలకలు, ఈ అసంతృప్తులు, ఈ నిరసనలు ఇవన్నీ ఇలాగే కొనసాగితే ఇప్పుడు పార్టీకి ఒక రకంగా గడ్డు కాలం నడుస్తుంది. ఆ గడ్డు కాలం నుంచి గుడ్డు కాలంలోకి మార్చాలంటే వీళ్ళందరి సహకారం తప్పనిసరి. మరి ఎందుకు Jagan ఆ తరహా నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది కూడా ఆలోచించాలి.